ఇదే రోడ్ తమ్మి అది.
ఏంటన్నా?
మన మోడీ ఓపెన్ చేసింది.
ఇంకా
ఇదే రోడ్.
ఇది రోడ్డు కాదన్నా, అటల్ టన్నల్ అక్కడ ఉంది, మన లేదు.
మనాలిలో ఉంటుంది అది, ఇక్కడ కాదు.
వాజ్పేయి టన్నల్ 2020లో ఓపెన్ చేశారు, 10 సంవత్సరాలు కట్టింది దాన్ని.
ఇది
అవును.
అది చూస్తాం ఇప్పుడు మనం. అదే
ఈ బస్సు చూడటం కాదు, నడుచుకుంటూ
నడుచుకుంటూ పోదాం.
ఇక్కడ వన్ మోర్ డే ఎక్స్టెండ్.
ఏ ఇక్కడ ఆడు 2 రోజులు ఉండాలన్నాడు.
దెబ్బలు చూసినా
వీళ్ళ
బాగున్నా అంటుంటువా?
బాగున్నా.
అంకుల్ వాళ్ళ తమ్ముడు సతీష్ అంకుల్.
బాగున్నా, ఉన్నారు. అందరూ
ఇక్కడ నాన్న లేచిందా? డాడీ లేచిందా?
ఇంకా ఇంకా ఏంటిది?
మమ్మీ లేవాలా?
నలుగురికా? కొండలు గుట్టలు
ఉంటాయి ఒకసారి.
ఇంకో ఫ్రెండ్ వెంకట అని ఇక్కడ. అదే అనుకుంటా మన
Group video, group video. ఎన్ని రోజులు పడ్డదో ఈడ వర్షం.
ఏ అట్లా పోవద్దు చివరికి. జింగ్ బస్ అంటే ఇక్కడ ఉంది ఆఫీస్.
ఏ దేశం
అబ్బబ్బ.
ఎక్కమ్మ చేయాలా?
ఒకేసారి నలుగురు ఐదుగురు కలపచ్చు వీడియో కాల్. మరి ఇంకేం కలపరాదు. నువ్వు తలకాయ పెట్టు. ఏడ అడ్డం వస్తుంది నీ తలకాయ.
అందుకనే ఇప్పుడు తీసుకో.
అట్ట
అట్లే అలా పోతా.
ఇట్టంట కాదు.
కదే.
ఏ కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది చూడు. ఈడ తిత్తున్నావా వా అంటున్నావా?
తీద్దాం.
Cable bridge వచ్చాడు మాత్రం నాలుగు పడవలు వేసుకుని రావాలన్న.
ఇగో ఇక్కడ చూడు, కూలిపోయింది ఈడ. అటు సైడ్ పోయేటోళ్ళు అటు కొస పోయారు అంటే ఇగో ఇక్కడ నుంచి కూలింది ఇది. ఈ దీనికి ఇంకా
ఓ, నేను నడుచుకుంటాను పోతా, నేను నడుచుకుంటాను. బరువు ఎక్కువ ఇటు ఊలగా.
బరువు ఎక్కువ.
మర్చిపోతుందట.
ఎయిర్ బ్యాగ్ కూడా లేదు మనకి. This is climax danger road.
ఆడ ఉచ్చబడేటట్టు
Very dangerous road.
ఆడ మొత్తం పోయిందిరా, జస్ట్ ఎడ్జ్లో వస్తుంది బస్సు.
వెనకాల టైరు.
చూసినావా అది? ఇక వాటర్ ఫాల్స్ పైంచలు వస్తున్నాయి ఇట్లా.
ఏ రాదన్న, ఉప్పను భయం వేస్తుందంటే ఇటు.
ఎందుకురా భయపడక, నేను ఉన్నది. You don't worry.
అందరు ఉంటారు.
కళ్ళు మూసుకో అంటే కళ్ళు మూసుకోరా. సలహాలు ఇస్తున్నా. ఆ ముందర కూర్చున్న పరిస్థితి ఏంది, తోలేటోని పరిస్థితి?
దూరం అంటే ఉంది బస్సు.
శ్రీ ఆంజనేయం అట అనుకోరా.
ఆంజనేయ స్వామి ఉండడు ఈడ, వీడికి చలికి రాడు.
ఏ ఉన్నారు ఉన్నారు, ఈయన వాడారు వాడారు స్వామి బాగా.
చల్లగా కూడా ఎలా చూసినా అయ్యే గుళ్ళు ఉన్నాయి తమ్మి. ముందర బస్సు కొండ చూడు, బస్సు ఎట్లా పోతుంది చూడు.
రోడ్డు పక్క వెంబడే పోతున్నాం. ఇటు సైడ్ చూస్తే గుట్ట.
కొండ మొత్తం ఒకటే రాయి, ఆ బస్సు మీద పడ్డట్టే ఉంటుంది.
అట్లా మొత్తం ఇటు సైడ్ రోడ్డు గుట్ట ఉంది చూడు. ఆ గుట్ట పక్క నుంచే ఇట్లా పోతున్నాం రోడ్డు అట్లా.
నువ్వు బయటికి అనకు, వినిపిస్తుంది. ఇగాడే
ఈ చిన్న రోడ్లో పోతున్నాం.
బాబు వీడియో కాల్ ఏంటమ్మా? వీడియో కాల్ ఏంటి?
వెంకట్, వెంకట్ అంటే ఇదే.
అదే.
హాయ్ హాయ్, బాలే ప్రజెంట్ అయితే భయం వేస్తుంది.
మా ధైర్యమే వెంకట అంటే వెంకట భయం వేస్తుంది అంటుంది చూడు.
ఆ, ఆ.
రే, డ్యామ్ గేట్లు తెరిచిర్రా రే.
అమ్మా, అందుకనే తమ్మి ఆడ వరద బాగా వస్తుంది.
ఆడ చూడు వరద. చూసినావా అది? ఇక వాటర్ ఫాల్స్.
అంటే పైనుంచి
పైంచెలు వస్తున్నాయి ఇట్లా.
ఏ రాదన్న, ఉప్పన భయం వేస్తున్నట్టు.
ఎందుకురా భయపడక, నేను ఉన్నది.
అందరు ఉంటారు.
కళ్ళు మూస్తా అంటే కళ్ళు మూస్తారా? సలహాలు ఇస్తున్నా. ఆ ముందర కూర్చున్న పరిస్థితి ఏంది, తోలేటోని పరిస్థితి? శ్రీ ఆంజనేయం అట అనుకోరా.
ఆంజనేయ స్వామి ఉన్నాడు ఈడ. వీడికి చలికి రాడు.
ఏ ఉన్నారు ఉన్నారు ఈయన
చల్లగా ఎడ చూసినా అయ్యే గుళ్ళు తమ్మి. ముందర బస్సు.
అయ్యో, మాస్టర్ భయపడేది.
మాస్టరే. బస్సు డీసీఎం.
ఇది ఇక్కడ డేంజర్ ఉంది, చాలా డేంజర్.